అయితే చెప్పింది సో ద రైట్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ యాక్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఎగ్జంప్షన్ ఫ్రమ్ ద రొటీన్ ఎక్సైజ్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ అండ్ పోస్టింగ్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ ఎంప్లాయీస్ నోటిఫికేషన్ అయితే మనకు జియో నెంబర్ ముప్పై నాలుగు అయితే రిలీజ్ చేసింది సో డైరెక్ డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఫర్ ఎంపవర్మెంట్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ సీనియర్ సిటిజన్స్ అండ్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ హైదరాబాద్ హ్యాస్ సబ్మిటెడ్ ఏ ప్రపోజల్ రికమెండింగ్ ఎగ్జెంప్షన్ ఆఫ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ విత్ డిజబిలిటీస్ ఫ్రమ్ ట్రాన్స్ఫర్స్ అండ్ పోస్టింగ్స్ యాజ్ పర్ సెక్షన్ ట్వంటీ క్లాస్ ఫైవ్ ఆఫ్ ద రైట్స్ ఆఫ్ పర్సన్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ అయితే ఇవ్వడం జరిగింది సో దీంతో తెలంగాణ ప్రభుత్వం అయితే జియో నెంబర్ ముప్పై నాలుగు అయితే రిలీజ్ చేసింది ది ఎంప్లాయీస్ విత్ డిజబిలిటీస్ హ్యావింగ్ సెవెంటీ పర్సెంట్ అండ్ ఎబో డిజబులిటీ షెల్ బీ ఎగ్జెప్టెడ్ ఫ్రమ్ ద రొటేషనల్ ట్రాన్స్ఫర్ పాలసీ ఆర్ ట్రాన్స్ఫర్ అండ్ అలో దెమ్ టు కంటిన్యూ ఇన్ ద ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎట్ ద టైమ్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఆర్ ప్రమోషన్ సబ్జెక్ట్ టు అడ్మినిస్ట్రేటివ్ కన్ కన్స్ట్రెంట్స్ ద చాయిస్ ఆఫ్ ప్లేసింగ్ ఆఫ్ ఎంప్లాయీస్ విత్ స్పెసిఫైడ్ డిజబులిటీ డిఫైన్ ఇన్ ద షెడ్యూల్ టు ద రైట్స్ ఆఫ్ పర్సన్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ అని మనకైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది సో ఇది ఒక మంచి వార్త అని అయితే మనమైతే చెప్పవచ్చు ఇక్కడ ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటంటే ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ హ్యావింగ్ చిల్డ్రన్ విత్ intellectual disability shall be exempted from rotational transfer policy transfer and allow them to continue in the place of posting or choice of place of employees third point law in case of employees who is a caregiver of a dependent daughter or son parent spouse brother sister with a specific disability having 70% and above disability other than intellectual disability as certified by the certifying authority defined in the schedule to the rights of person విత్ డిజబిలిటీస్ యాక్ట్ టూ థౌసండ్ సిక్స్టీన్ షాల్ బీ ఎగ్జామ్టెడ్ ఫ్రమ్ ద రొటీన్ ఎక్ససైజ్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఆర్ రొటేషనల్ ట్రాన్స్ఫర్ సబ్జెక్ట్ ద అడ్మినిస్ట్రేటివ్ కన్స్ట్రెంట్స్ అనేది మనకు ఒక జీవోనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది సో ఇది ఒక మంచి వార్తనైతే మనమైతే చెప్పుకోవచ్చు సో ఉద్యోగుల గుడ్ న్యూస్ అయితే వచ్చింది వికలాంగుల ఉద్యోగుల బదిలీల గురించి సో ఒక జివో అయితే రిలీజ్ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం జివో నెంబర్ ముప్పై నాలుగునైతే రిలీజ్ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం కీలక నిర్ణయం తీసుకుంది వికలాంగత కలిగిన ప్రభుత్వ ఇకపై సాధారణ బదిలకు లోవడాల్సిన అవసరం లేదు డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ శాతం వికలాంగత ఉన్న ఉద్యోగులు ప్రస్తుత పోస్టు కొనసాగే అవకాశం ఉంది బదిలీ అవసరం లేదు మానసిక వికలాంగత కలిగిన పిల్లల తల్లిదండ్రులు ఉన్న ఉద్యోగులు వారి అభిరుచికి అనుగుణంగా అదే పోస్టులో కొనసాగే వీలుంది డెబ్బై శాతం కంటే ఎక్కువ శాతం వికలాంగత ఉన్న కుటుంబ సభ్యులను చూసుకునే ఉద్యోగులు తల్లిదండ్రులు లేదా పిల్లలు లేదా జీవిత భాగస్వామి లేదా సోదరులు లేదా సోదరిమణులు బదిలీ మినహాయం పొందుతారు సో పూర్తి ఉత్తర్వులు అయితే జీవో నంబర్ ముప్పై నాలుగు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది తెలంగాణ ప్రభుత్వం సో ఇదొక మంచి వార్తగానైతే మనమైతే చెప్పుకోవచ్చు